శ్రీ లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమః. మనకు అమావాస్య పర్వదినం అనగానే కొంతమందికి ఇది అమావాస్య ఆరాధన అనేటువంటిది కొంతమందికి ఇబ్బందిగా అనిపిస్తుండొచ్చు. అయితే అమావాస్య పర్వదినం నాడు మనం చేసేటువంటి చిన్న చిన్న పరిహారాలు, చిన్న చిన్న పూజా విధానాల వల్ల ఇంట్లో ఉండేటువంటి అలక్ష్మీ ప్రభావం అనేటువంటిది పూర్తిగా తొలగిపోయి శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం మనకు కలుగుతుంది. అందులో అత్యంత విశేషమైనటువంటి అమావాస్యలు మనకు చాలా ఉన్నాయి. వాటిలో ఇప్పుడు మనకు వచ్చేటువంటి అమావాస్య శ్రావణ మాసంలో వచ్చేటువంటి అమావాస్య, దీనిని పొలాల అమావాస్య అని పిలుస్తారు. అదేవిధంగా ఇప్పుడు వచ్చేటువంటి అమావాస్య రెండవ తారీఖు సోమవారం రోజు, అంటే సోమవారము అమావాస్య కలిసి రావడం అనేటువంటిది దారిద్ర్య బాధలు తొలగిపోవడానికి అద్భుతమైనటువంటి అవకాశం ఈ అమావాస్య ఆరాధన. భద్రాద్రి దివ్యక్షేత్రంలో కోరిన కోరికలు తీర్చే kalpavruksha narasimha salagrama దివ్య సన్నిధిలో మనం ప్రతి అమావాస్య నాడు అత్యంత విశేషంగా శ్రీ మహాలక్ష్మి హోమాన్ని, శ్రీ మహాలక్ష్మి ఆరాధనని మనం అద్భుతంగా నిర్వహించుకుంటాం. అయితే ఎలాంటి గ్రహ ప్రభావాలు ఉన్నా, ఎలాంటి ఆయుష్కు సంబంధించినటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా అవన్నీ తొలగిపోవాలనేటువంటి సంకల్పంతో మనం ఆనాడు విశేషంగా ఆయుష్ హోమాన్ని కూడా నిర్వహించుకుంటాం. అయితే వచ్చేటువంటి అమావాస్య Somavati Amavasya సందర్భంగా అనేక మంది భక్తులు అడుగుతున్నారు ఆనాడు అంటే మహారుద్ర హోమం చేద్దాము అని. భగవద్బంధులందరి సూచన సలహా మేరకు కూడా భద్రాద్రి దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి మనం గోమాతల దివ్య సన్నిధిలో, salagrama దివ్య సన్నిధిలో అత్యంత విశేషమైనటువంటి మహారుద్ర యాగాన్ని మనం ఆనాడు మహాసుదర్శన హోమంతో పాటు అద్భుతంగా నిర్వహించడం జరుగుతుంది. కావున ఆసక్తి ఉన్నటువంటి వారు, అవకాశం ఉన్నటువంటి వారు ప్రతి ఒక్కరూ కూడా ఆనాడు ఉదయం ఎనిమిది గంటలకు స్వామివారికి kalpavruksha narasimha స్వామివారికి విశేషమైనటువంటి అభిషేకం, తదనంతరం పది గంటల నుంచి అద్భుతమైనటువంటి మహాసుదర్శన నారసింహ హోమంతో పాటు మహారుద్ర హోమాన్ని కూడా మనం నిర్వహించడం జరుగుతుంది. గోమాతల సన్నిధిలో మనం చేసేటువంటి చిన్న పూజ, చిన్న వ్రతం లేదా చిన్న భజన లేదా ఒక మంత్రపారాయణం, ఇవన్నీ కూడా అశ్వమేధాది శతక్రతు యాగములు చేసినటువంటి ఫలితం లభిస్తుంది అని చెప్పి మనకు అనేక పెద్దలు చెప్పి ఉన్నారు, శాస్త్రాలు చెప్పి ఉన్నాయి. అలాంటిది సాక్షాత్తు లక్ష్మీనరసింహస్వామివారి ఇచ్చినటువంటి kalpavruksha narasimha salagrama దివ్య సన్నిధి గోమాతల సన్నిధిలో ఏకకాలంలో మనం అద్భుతమైనటువంటి హోమాన్ని, ప్రదక్షిణను, దీపారాధనను ఇవన్నీ కూడా మనం నిర్వహించుకోవడం మన పూర్వజన్మ సుకృతం. అవకాశం ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా సెప్టెంబర్ రెండవ తారీఖు జరిగేటువంటి Somavati Amavasya నాడు జరిగేటువంటి మహా రుద్రహోమంలో పాల్గొనండి. లక్ష్మీనరసింహస్వామి వారి యొక్క పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రలు కండి. సర్వేజనా సుఖినో భవంతు.